ప్రజెంట్ అయితే మన దగ్గరికి కొంత భాగం రక్షా కాటుకలు అయితే వచ్చినాయన్నమాట. ఇంకా రావాల్సింది ఉంది. సో మీరు చూడొచ్చు చూడొచ్చు ఇవన్నీ మీకోసమే అనమాట. మీ అందరికీ చెప్పే విషయం ఏంటంటే మ్యాక్సిమం బ్లాక్ మార్కెట్ని అవాయిడ్ చేయండి. బ్లాక్ మార్కెట్లో ఎక్కడ తీసుకోవద్దు. లాస్ట్ ఇయర్ ఒక్కరి దగ్గర కూడా మనీ తీసుకోలేదన్నమాట. అందరికీ కూడా అడిగిన వాళ్ళందరికీ కూడా ఉచితంగానే ఇచ్చాను. నా దగ్గర స్టాక్ ఉంటే మాత్రం ఖచ్చితంగా అందరికీ కూడా నేను ఉచితంగానే ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ఇవన్నీ కూడా మీకోసమే. ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా మన దగ్గరికి రావాల్సిన స్టాక్ అయితే ఉంది. సో మన వాళ్ళు అయితే ఇంకా అడ్రస్లు అయితే మొత్తం పనిచేసి పెట్టారన్నమాట. చూడొచ్చు మీరు, ఒక వెయ్యికి పైన అడ్రస్లని అంతా అంటించేసి పెట్టేశారు. సో పని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా జరుగుతుంది. మనకేంటంటే ఈ twenty six two thousand twenty six pocket calendar స్టిక్కర్లు కొన్ని హైదరాబాద్కి ఆర్డర్ ఇచ్చినాం అనమాట. అక్కడ అయిపోయింది. సో రావాల్సి ఉంది అది. సో దానికోసం వెయిటింగ్. అవగాహన వచ్చాయంటే మీకు ప్యాక్ చేసేసి నేను పంపించడానికి ట్రై చేస్తాను. మ్యాక్సిమం మీకు జనవరి ట్వంటీ ఫిఫ్త్ కల్లా మా ఇక్కడైతే వేసేస్తాం అనమాట. ఇక్కడ పోస్ట్ ఆఫీస్లో అయితే మ్యాక్సిమం వేసేస్తాము. మీకు మ్యాక్సిమం జనవరి లాస్ట్ వీక్లో కల్లా మీకు అందుతుంది. ఇప్పుడు చాలామంది కొత్తగా వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు అనమాట. స్వామి నేను మీ సబ్స్క్రైబర్ని, ఎప్పటి నుంచో వీడియోస్ చూస్తున్నాను, ఇవన్నీ కూడా పెడుతూ మెసేజ్ చేస్తున్నారు. అడ్రస్లు పెట్టేస్తున్నారు డైరెక్ట్గా. అడ్రస్లు పెట్టేసి స్వామి దానికి పంపించండి అని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. సో ఈ విధంగా అడ్రస్లు పంపించే వాళ్ళకి కూడా నేను మ్యాక్సిమం పంపిస్తాను. అయితే విషయం ఏంటంటే మనకి ఎవరైతే ఈ విధంగా మొదటగా రక్షా కాటుకలు డొనేషన్ చేసి ఈ విధంగా మనకి గూగుల్ డాక్స్ అడ్రస్లు పంపించుంటారో మొదటి ప్రియారిటీగా వాళ్ళకి పంపిస్తామన్నమాట. వాళ్ళకి పంపించిన తర్వాత ఖచ్చితంగా మన దగ్గర స్టాక్ చాలా మిగులుతుంది. సో అందరికీ కూడా నేను ఉచితంగానే ఇస్తాను, ఎవరి దగ్గర కూడా ఒక రూపాయి తీసుకోను. అలాగే వీటితో పాటు లాస్ట్ ఇయర్ మీకు తెలిసిందే, అక్షంతలు, తర్వాత స్వామివారి అభిషేక విభూది, అమ్మవారి కుంకుమార్చన కుంకుమ, రుద్రాక్షలు, అలాగే పాకెట్ క్యాలెండర్లు, స్టిక్కర్లు, ఈ విధంగా అన్నీ కూడా ఈసారి కూడా ఇంకా ఎక్కువగా కలిపి వస్తున్నాయి అన్నమాట. సో మ్యాక్సిమం కూడా అన్నీ కూడా నేను మ్యాక్సిమం స్పీడ్ పోస్ట్ చేయడానికే చూస్తాను. సో ఇవన్నీ కూడా మ్యాక్సిమం పో స్పీడ్ పోస్ట్ చేయడానికే మనకి దాదాపుగా లక్ష రూపాయలు పైన పడుతుంది. అంత అమౌంట్ అయితే అవుతుంది అనమాట.
మీకు అందరికీ తెలిసిందే, లాస్ట్ ఇయర్ చాలామంది డెలివరీ ఛార్జెస్ పే చేయలేదు. దాదాపు ఒక ట్వంటీ టు థర్టీ థౌజండ్ వరకు లాస్ట్లోనే పంపించాము. అయినా కూడా స్వామివారి కార్యం అని చెప్పేసి చాలా నిష్టగా పంపించామన్నమాట. సో ఒక త్రీ డేస్ నుంచి ఈ వెదర్ వల్ల కొంచెం హెల్త్ అప్సెట్ అయింది, అందుకనేసి నేను వీడియో చేయలేకపోయాను. సో ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ ఇది. మధ్యలో ఉన్నటువంటి దళారులని ఎవరిని నమ్మవద్దు. సో మ్యాక్సిమం ఇది కొంచెం రక్షాకాటుక సీజన్ కాబట్టి నేను మ్యాక్సిమం ఫోన్స్ ఇవన్నీ కూడా అవాయిడ్ చేయలేను, ఇవన్నీ కూడా ఫోన్ అటెంప్ట్ చేయలేను. సో మ్యాక్సిమం కూడా నా మన టీం ఎవరన్నా ఫోన్ అటెంప్ట్ చేస్తూ ఉంటారు. సో వాట్సాప్కి రిప్లైలు కూడా నేను మ్యాక్సిమం ఇవ్వలేను అనమాట, మీరు అర్థం చేసుకోండి. సో నేను కొంచెం ఫ్రీ అయ్యేది జనవరి తర్వాత ఫ్రీ అవుతాను. సో అప్పుడు ఏదన్నా మనకి తెలిసిన వాళ్ళు, మనకి డొనేషన్ ఇచ్చిన వాళ్ళు, అలాగే మన సబ్స్క్రైబర్స్ టచ్లో ఉన్న వాళ్ళు, వాళ్ళనే కాకుండా అందరికీ కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. సో మీరు చూసారు కదా, ఇంకా కూడా మనకి టెంపుల్ నుంచి రావాల్సి ఉందన్నమాట. మన ఇంకొక విషయం ఏంటంటే టెంపుల్లో స్టాకు కొంచెం తక్కువ ఉందనే చెప్పాలి. సో మనం ఎప్పుడు వెళ్ళినా కూడా మన దగ్గర మా దగ్గర కొంచెం స్టాక్ తక్కువ ఉంది స్వామి, సాయంత్రం రండి, రేపు రండి, మూడు అలా తిప్పిస్తూ తిప్పిస్తూ ఇలా తీసుకొచ్చామన్నమాట. సో అలా తిప్పుతూ మన వాళ్ళు తిరిగి తిరిగి పాపం ఇంత అయితే కలెక్ట్ చేసి తీసుకొచ్చారు. ఇంకా రావాల్సి అయితే ఉంది, ఇంకా మన దగ్గర టోకెన్స్ అయితే ఉన్నాయి, వాటన్నిటికి కూడా ఇంకా రావాల్సి ఉందన్నమాట. సో నా ఎస్టిమేషన్ ప్రకారం అయితే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఒక త్రీ మంత్స్ వరకు కౌంటర్లో అవైలబుల్ ఉండింది. సో ట్వంటీ ఫోర్లో రక్షాకాటుకల గురించి తెలుగు రెండు రాష్ట్రాల ప్రజలకి తెలియడం వల్ల ఏంటంటే చాలా తక్కువగా అయిపోయింది అనమాట. ఒక ఫిఫ్టీ డేస్లోనే మొత్తం స్టాక్ అయిపోయింది. ఫిఫ్టీ డేస్లో అయిపోయి తర్వాత ఇంక వాళ్ళు బ్లాక్ మార్కెట్ స్టార్ట్ చేసుకున్నారు. సో ఈసారి ఏంటంటే నా ఎస్టిమేషన్ ప్రకారం ఒక వన్ మంత్ వరకు గట్టిగా అమ్మే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఫస్ట్ రోజు అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ కావాలంటే ఫైవ్ హండ్రెడ్ కూడా ఇచ్చేసారు. సెకండ్ రోజు నుంచి డిమాండ్ పెరిగిపోయేసరికి ఒక ట్వంటీ ఇచ్చారన్నమాట. ఇంకా మూడో రోజుకైతే మనిషికి పది మాత్రమే ఇస్తున్నారు. అది పాను పాను మనిషికి ఐదు లెక్కన వచ్చేస్తుంది. అది నాకు ఐడియా ఉంది, ఎందుకంటే గత సంవత్సర గత కొన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాం కాబట్టి మాకు దీని ఎస్టిమేషన్ ఐడియా ఉందన్నమాట. సో మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే బ్లాక్ మార్కెట్ మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. అరుణాచలం వచ్చిన వాళ్ళు మ్యాక్సిమం ఆ క్యూ లైన్లో ఉండి తీసుకోవడానికి ట్రై చేయండి. మనకి ఎవరైతే డొనేషన్ చేస్తుంటారో వాళ్ళకైతే డైరెక్ట్గా ఇంటికే వచ్చేస్తుంది. సో దీని గురించి ఇప్పుడు కంటిన్యూషన్ నేను లాంగ్ వీడియో నేను కూర్చొని చెప్తాను అనమాట.
ఎవరైతే మొదటిగా గీ డొనేషన్కి డొనేషన్ చేస్తుంటారో వాళ్ళని ఒక కమ్యూనిటీలో అయితే యాడ్ చేస్తుంటాం అన్నమాట. సో దాదాపు ఒక పన్నెండు వందల మంది డొనేషన్ చేస్తుంటే ఆ కమ్యూనిటీలో దాదాపు ఒక ఆరు వందలు ఏడు వందల మంది ఉన్నారు. I think ఎనిమిది వందల మంది దాకా ఉన్నట్టున్నారు.
సో మిగతా వాళ్ళందరూ కూడా దాంట్లోంచి ఎగ్జిట్ అయిపోవడము, లేకపోతే దాని గురించి తెలియకపోవడము, లేకపోతే దాని గురించి వదిలేసుకోవడము, అంటే ఆ విధంగా ఉన్నవారు అన్నమాట. అడ్రస్లు అయితే మా దగ్గరికి వచ్చున్నాయి, దాని అప్డేట్స్ ఏంటనేది తెలియదు. సో వీళ్ళంతా ఏం చేస్తారంటే ఆ కమ్యూనిటీలో లేకపోవడం వల్ల ఏదన్నా ఒక అప్డేట్ వస్తే కంగారు పడిపోయి డైరెక్ట్గా వాట్సాప్లకి అడ్రస్లు పెట్టేసి స్వామి దీన్ని పంపించండి, ఆ గూగుల్ డాక్స్లో మా అడ్రస్లు ఉన్నాయి ఒకసారి చెక్ చేయండి. కొన్ని వేల మంది పంపించినప్పుడు పర్టికులర్గా మీ అడ్రస్ని నేను అక్కడ చెక్ చేయలేను అన్నమాట. విషయం ఏంటంటే మీరు మ్యాక్సిమం ఉంటే ఆ కమ్యూనిటీలో ఉండడానికి ట్రై చేయండి. ఆ కమ్యూనిటీలో మనం ఎప్పుడెప్పుడు టెంపుల్కి ఎంతెంత కట్టాము, ఎన్ని రిసిప్ట్లు తీసుకున్నాము, మన దగ్గర ఎన్ని టోకెన్స్ ఉన్నాయి, సో ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే వస్తూ ఉన్నాము. అలా మనం చేయడం ద్వారా ఏంటంటే మన మీద ఉన్నటువంటి నమ్మకాన్ని అది బిల్డ్ చేస్తుంది. సో మనం మన దగ్గరకు వచ్చిన అమౌంట్ ఎప్పుడెప్పుడు ఏ తేదీల్లో ఎంతెంత అమౌంట్ టెంపుల్ కట్టాము, ఎన్ని రిసిప్ట్లు తీసుకొచ్చాము, ఈ విషయాలన్నీ కూడా ఆ కమ్యూనిటీ గ్రూప్లో మనం ఎప్పటికప్పుడు డీటెయిల్డ్గా పెడుతూ వస్తున్నాము. కమ్యూనిటీలో ఉన్న వాళ్ళకైతే ఈ విషయాలన్నీ కూడా తెలుస్తాయి. సో చాలామంది బయట ఉన్నారు, బయట ఉండే చాలామంది డొనేషన్ చేసి ఆ గ్రూప్లో చేరిన వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళ కోసం నేను ఇది స్పెషల్గా చెప్తూ ఉన్నాను. సో చాలామంది ఏం చేస్తారంటే దాంట్లో నుంచి బయటకు వచ్చేసి కొంచెం కంగారు పడి రక్షా కాటుకలు వచ్చాయి మనకి రాదేమో అని చెప్పేసి అడ్రస్లు పెట్టేస్తున్నారు. సో ఎవరైతే ఈ గూగుల్ డాక్స్లో ఫిల్ చేస్తుంటారో ఆ గూగుల్ డాక్స్ని కూడా ఆ కమ్యూనిటీలో పెట్టామన్నమాట. ఒకసారి మీ యొక్క అడ్రస్లు చెక్ చేసుకోండి అని చెప్పేసి, అలాగే మీ యొక్క పేరుందో లేదో కూడా చెక్ చేసుకోండి అని చెప్పేసి పంపించాము. సో కమ్యూనిటీలో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మ్యాక్సిమం స్ట్రైక్ రేటే వచ్చినట్టుంది. సో అందరి అడ్రస్లు దాంట్లో ఉన్నాయి. సో ఎవరైతే బయట ఉన్నారో వాళ్ళు మాత్రం కొంచెం కంగారు పడుతూ ఉంటారన్నమాట. నిజానికి ఒక త్రీ డేస్ నుంచి కూడా హెల్త్ బాగాలేదు, ఇప్పటికీ కోల్డ్ కాఫ్ ఫీవర్ లైట్గా ఉంది. అయినా కూడా చాలామంది దీని గురించి ఫోన్స్ చేస్తూ ఉన్నారు. మన టీం వాళ్ళతో కా వాళ్ళు సమాధానాలు చెప్పలేకపోతున్నారు అనమాట. అందుకనేసి నేను ఈరోజు దీని గురి ముందుకు వచ్చి వీడియో చేస్తూ ఉన్నాను. అయితే ఎవరైతే అడ్రస్లు పంపించుంటారో వాళ్ళందరికీ కూడా మ్యాక్సిమము జనవరి లాస్ట్ వీక్ కల్లా మీ అందరికీ చేరుతుంది. అలాగే తర్వాత ఎవరెవరు కావాలనుకుంటున్నారో వాళ్ళ కోసం నేను సపరేట్గా ఇంకో గూగుల్ డాక్స్ లింక్ పెడతామన్నమాట. ఆ లింక్లో మీరు మళ్ళీ రీబుకింగ్ చేసుకోవచ్చు. అంటే ఆల్రెడీ వచ్చిన గూగుల్ డాక్స్ లింక్కి సెకండ్ వచ్చే గూగుల్ డాక్స్ లింక్కి ఎక్సెల్ షీట్లో పెట్టి కంపేర్ చేస్తాము. ఏదన్నా మ్యాచింగ్ అడ్రస్లు ఉంటే మాత్రం ఖచ్చితంగా తీసేస్తాము, వాళ్ళు బ్లాక్ లిస్ట్లో కూడా పెట్టేస్తాము. ఎందుకంటే రెండోసారి మళ్ళీ అడిగి తీసుకుంటున్నారు కాబట్టి. ఇక్కడ మా మెయిన్ ఉద్దేశం ఏంటంటే స్వామివారి యొక్క ప్రసాదము అందరి ఇళ్ళకి చేరాలి, స్వామివారి అనుగ్రహం అందరికీ చేరాలని ఒక డెడికేషన్తో చేస్తున్నాం అనమాట. సో ముందులో నేను కనబడినా కూడా వెనకాల ఉన్నటువంటి టీం అందరూ కూడా ఆ సపోర్ట్ వల్లే లాస్ట్ ఇయర్ కానీ అంతకుముందు ఇయర్ కానీ అంత గ్రాండ్ సక్సెస్ అయ్యింది. సో మీరు అర్థం చేసుకోండి, ఎవరైనా కూడా ఇక్కడికి వచ్చి ఫిజికల్గా తీసుకోవాలనుకుంటే మాత్రం ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి సింహతీర్థం దగ్గర మనది డైలీ కూడా నారాయణ సేవ, అన్నపూర్ణ సేవ ఉంటుందన్నమాట. సో మీరు అక్కడికి వచ్చి నన్ను ఫిజికల్గా కలిసి తీసుకువెళ్ళొచ్చు. మిగతా టైంలో ఎప్పుడంటే అప్పుడు ఫోన్ చేసినా అక్కడికి వచ్చి ఇప్పుడు ఆఫీస్కి వచ్చినా కూడా ఇచ్చే ఛాన్స్ ఉండదు. ఎందుకంటే మ్యాక్సిమం నేను నా పూజల్లో, నా సాధనలో, తర్వాత నా ప్రైవసీ అక్కడ మిస్ అవుతుందన్నమాట. సో ఎక్కడైతే మనకి సింహతీర్థం దగ్గర మన ఈవినింగ్ నారాయణ సేవ జరుగుతుంది. షా షార్ప్ సెవెన్ ఓ క్లాక్ అనమాట. సెవెన్ నుంచి మ్యాక్సిమం ఎయిట్ ఎయిట్ థర్టీ లోపల అక్కడ ముగిసేస్తుంది. సో ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఆ టైంలో అక్కడికి వచ్చి మాత్రమే నన్ను కలిసి మాత్రమే తీసుకుంటారు, తీసుకోవడానికి అవకాశం ఉంది, వేరొక అవకాశం లేదు. అలాగే ఈ దాదాపుగా ఇప్పుడు ఒక పన్నెండు వందలు ఒక పదిహేను వందల పోస్టుల వరకు మనం పంపించాల్సి ఉందన్నమాట. వీటన్నిటి కూడా డెలివరీ ఛార్జెస్ మీరే పే చేయాల్సి ఉంటుంది. మన టీం నుంచి ఫోన్ చేస్తారు. సో ఈ విధంగా మేము పంపిస్తున్నాము, మీకు కావాలంటే పంపిస్తాము, లేకపోతే మీరు ఇక్కడికి వచ్చి ఫిజికల్గా కలెక్ట్ చేసుకోవచ్చని. సో మ్యాక్సిమం ఒక సిక్స్టీ నుంచి హండ్రెడ్ రూపీస్ లోపలే ఏ ఊరికైనా కూడా మ్యాక్సిమం స్పీడ్ పోస్ట్ పడుతుంది. సో అది కూడా మీరు పే చేయలేని పక్షంలో ఇక్కడికి వచ్చి మీరు ఫిజికల్గా కలెక్ట్ చేసుకోవచ్చు. సో మీరు కట్టిన దానికి మీ ప్రసాదం అయితే మన దగ్గరే ఉంటుంది. సో అది కూడా కా ఆ అమౌంట్ కూడా పే చేయలేని వాళ్ళకి మాత్రము ఈ వెసులుబాటు అన్నమాట. ముందుగా మీరు చేయాల్సిన పని ఏంటంటే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవడము. నిజానికి మన ఛానల్ నుంచి వచ్చే వ్యూస్, షార్ట్స్ నుంచి వచ్చే వ్యూస్ అనేది కొన్ని లక్షల్లో ఉంటుంది. కానీ సబ్స్క్రైబర్ రేటు మాత్రం చాలా తక్కువ ఉంటుంది. ఈ డివోషనల్ ఛానల్స్కి అంతా కూడా ఇదే ఎంటర్టైన్ ఛానల్స్ అయితే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు, కానీ ఈ ఛానల్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోరు. ఎనీవే అది మీకు నచ్చితేనే చేసుకోండి, కాదనట్లేదు. కానీ మనం ఇచ్చే అప్డేట్ వినకుండా, మీరు తెలుసుకోకుండా ఈ విధంగా ఫోనులు చేసి విసిగించవద్దు అని చెప్పేసి మా మనవి. అలాగే ఇక్కడ నుంచి కొంచెం మేము సో ఇక్కడ నుంచి మనం ఇచ్చే ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా కొంచెం ఇంపార్టెంట్గా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని ఇప్పటి వరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది అడుగుతున్న ఇంకొక ప్రశ్న ఏంటంటే, మనది ఒక Instagram పేజ్ ఉండింది కదా, దాదాపు ఒక తొంభై వేల మంది దగ్గరలో ఉండిందనమాట. ఆ పేజ్ మనకి డిలీట్ అయిపోయింది. ఇది జరిగింది కూడా మనకి డిసెంబర్ థర్డ్, జ్యోతి ఏ రోజైతే మొదటిగా వెలిగించారో ఆ రోజే మనకి ఉదయాన్నే ఆ ఛానల్ డియాక్టివేట్ అయిపోయిందనమాట. దీనికి కారణం ఏంటంటే Instagram వల్లే ఈ దీన్ని తీసేశారు అని చెప్పేసి మనకు వచ్చింది. నిజానికి దీనికి జరిగిన ప్రాసెస్ ఏంటంటే, చాలామంది ఇక్కడ లోకల్ వాళ్ళు దానికి రిపోర్ట్లు కొట్టడం అనమాట. రిపోర్ట్లు ఎందుకు కొట్టారంటే తిరువన్నామలైని మనం అరుణాచలంగా ప్రొజెక్ట్ చేసి రాంగ్ ఇన్ఫర్మేషన్ని కన్వే చేస్తున్నాము అనే విషయం మీద చాలామంది దాన్ని ఒక రీజన్గా చూపించి కమ్యూనిటీ రిపోర్ట్ రిపోర్ట్స్ అయితే చాలామంది కొట్టారు. సో ఇలాగే మన ఛానల్స్, తెలుగు ఛానల్స్ రన్ చేస్తున్న చాలామందికి కూడా ఈ ప్రాబ్లమ్స్ ఇష్యూ అయ్యాయి. నాకు కూడా చాలా మెసేజ్లు వచ్చాయి. సో రీసెంట్గా ఒక అబ్బాయి కూడా arunacahala Shiva అని ఒక పేజీ నడుపుతుంటే లీగల్గా నీ మీద యాక్షన్ తీసుకుంటానని చెప్పేసి చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట. సో అబ్బాయి నాకు స్క్రీన్ షాట్, ఆ అబ్బాయి నాకు వాట్సాప్లో మెసేజ్ చేసిన మెసేజ్ ఇది. సో అలా అరుణాచల పేరుతో ఉన్నటువంటి చాలా వరకు మెసేజ్లు, చాలా పేజెస్ కూడా ఈ విధంగా రిపోర్ట్ల కిందకి వెళ్ళాయి. ఇంకోటి ఏంటంటే ఆ టైంకి అరుణాచల ప్రదేశ్లో ఒక ఇష్యూ కూడా ఏదో నడిచి సంథింగ్ అక్కడ ఉన్న పేజెస్ కూడా చాలా ఎగిరిపోయాయి అని చెప్పేసి తెలిసింది. సో ఏం ఇష్యూ అయిందో తెలియదు కానీ దాని గురించి మళ్ళీ రిప్లై మళ్ళీ దాని గురించి Instagram వాళ్ళని ఏది అడిగినా కూడా వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి రెస్పాన్స్ రాలేదు. సో యూట్యూబ్ అయితే ఒక ప్రాపర్ కమ్యూనికేషన్ ఉంటుంది కానీ Instagram నుంచి ఇన్కమ్ ఏది రాదు కాబట్టి వాళ్ళంతా ఇదిగా రెస్పాండ్ అవ్వరు అన్నమాట. సో వచ్చిన ప్రాబ్లం అయితే ఇది. సో దానికోసమే మనది కొత్తగా ఇంకొక ఛానల్ అయితే స్టార్ట్ చేస్తున్నాము, Arunachalam Teja అఫీషియల్ అని చెప్పేసి. కింద కార్డ్స్లో లింక్ ఉంటుంది, మీకు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అయితే అంతకుముందు ఉన్న ఛానల్ చాలా స్పీడ్గా వచ్చిందన్నమాట. జస్ట్ ఒక ఫైవ్ మంత్స్లోనే నైంటీ కే ఫాలోవర్స్ని దాటేసింది. సో ఇంకా నేను దాని గురించి ఏం చెప్పలేను, అంత స్పీడ్గా అయితే ఫాలో అయ్యారన్నమాట. సో ఇప్పుడు ఉన్నటువంటి ఆ కొత్త పేజీని కూడా ఆ విధంగా ఫాలో అయ్యి ఆదరిస్తారని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. అలాగే WhatsApp పేజెస్, కమ్యూనిటీ గ్రూప్స్ ఇవన్నీ కూడా ఆ లింక్స్ అన్నీ కూడా కింద వీడియో డిస్క్రిప్షన్లో లింక్ పెడుతున్నాను. సో అవన్నీ కూడా ఫాలో అవ్వండి. మీకు అరుణాచలం గురించి డే టు డే అప్డేట్ అంతా కూడా దాంట్లో వచ్చేస్తుంది అనమాట. సో మీకు ఎటువంటి ఇన్ఫర్మేషను, గూగుల్ అరుణాచలం సంబంధించిన లేటెస్ట్ ఫొటోస్ కానీ ఏదైనా కూడా మన టీం కానీ నేను కానీ ఆ గ్రూప్స్లో మీకు అప్డేట్ ఇస్తూ ఉంటారు. అలాగే Facebook పేజెస్, గ్రూప్స్ ఇవన్నిట్లో కూడా మ్యాక్సిమం సోషల్ మీడియా మ్యా మ్యాక్సిమం మీకు ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. సో ఇది విషయము. ఇప్పుడు పంపించిన వాళ్ళని కాకుండా నెక్స్ట్ పంపించే వాళ్ళకి నేను తొందరలోనే అప్డేట్ ఇస్తాను. Arunachalam Shiva.